హలో ఫ్రెండ్స్, మనము ఎట్టకేలకైతే మనము అక్క దేవతల దగ్గర గుడి దగ్గరికి మనమైతే వచ్చేసాము. చూడండి, అక్కడ ముగ్గురు ఉన్నారు అక్క దేవతలు. 7 మంది ముఖ్యంగా అయితే ఇక్కడ ఉండాలి, కానీ అక్కడ ముగ్గురే ఉన్నారు. ఆ 7 మంది ఇక్కడే ఈ బండ రూపంలో 7 మంది ఉన్నారు. ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఏంటంటే అంటే ఇక్కడ బండలు అంటే బండలు చెప్పలేము, దేవుళ్ళు ఉంటారు ఇక్కడ. వాళ్ళ పేర్లు మనకు తెలీదు, మనం కొత్త రావడము. ఒకప్పుడు పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఇక్కడ మేకలు, గొర్రెలు, ఆవులు అనే వృత్తిలో ఇక్కడికి వచ్చి ఇదో ఈ అక్క దేవతలు వెలిసినందువలన కొన్ని కొన్ని ఇటుకలు ఇక్కడే తయారు చేయడము లేదా తయారు చేసుకొని రావడము, వచ్చి ఇక్కడ ఇటుకలు పేర్చి ఇక్కడ గుడి మాదిరిగా కట్టారు. కానీ కూలిపోయింది. కొన్ని వాతావరణ వస్తువులు, కొన్ని పూర్వకాలంలో కొన్ని ఏమైనా జరిగి ఉండొచ్చు, కానీ కూలిపోయింది. ఇక్కడ చూసారా, ఇక్కడ చాలా మంది ఇక్కడకు వచ్చిపోతుండేవారు. ఈ DEVARAKONAలో అక్క దేవతల గురించి తెలిసిన వాళ్ళు చాలా మంది ప్రేమికులు ఉండొచ్చు, దంపతులు ఉండవచ్చు, లేదంటే కొన్ని చాలా మంది వ్యక్తులు అయి ఉండొచ్చు. ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళ పేర్లు కానీ రాశారంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చాలా మూడో నమ్మకం అని చెప్పలేము, కానీ నమ్మకం చాలా గట్టిగా నమ్మకము. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇక్కడ పిల్లలు లేని వారు కానీ ఇక్కడ ముడుపు కట్టినారంటే వాళ్ళకు పిల్లలు కలుగుతాయని చాలా నమ్మకం. అక్క దేవతలండి చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళు చాలా పవిత్రమైన దేవాలయం కాబట్టి ఇక్కడ నమ్మకం చాలా మందికి నమ్మకము. ఇక్కడ ముడుపులు కట్టినారంటే పిల్లలు పుట్టే అవకాశం చాలా వరకు 100కి 100% మాత్రం ఉంటుందని మా నమ్మకం. అలాగే మీ నమ్మకం ఉండేటికైతే ఇక్కడికి రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మంది ఇక్కడ ఇదిగోండి ఇక్కడ బండలు ఉన్నారు. ఒక్కొక్క రాయికి, సారీ ఇక్కడ రాయి అని చెప్పలేము, కానీ ఒక్కొక్క పేరు ఉంటుంది. కానీ ఆ పేరు నాకైతే తెలియదు, కానీ నేను చెప్తున్నా ఒక్కొక్క రాయికి ఒక్కొక్క చరిత్ర ఉంది, ఒక్కొక్క గురించి మనం చెప్పగలుగుతాము. కానీ నాకు తెలిసినంత వరకు మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో నేను చెప్పగలుగుతాను, ఎక్స్ప్లెయిన్ చేసి మీ ముందుకు తీసుకొని వస్తాను. అక్క దేవతలు రండి. చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు అక్క దేవతలు. కట్చే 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 కట్చే.